ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
తెలంగాణ ప్రభుత్వం క్రీడలకు ప్రాముఖ్యతనివ్వటం చాలా సంతోషంగా ఉందన్నారు బ్యాడ్మింటన్ ప్లేయర్ PV Sindhu. అయితే కోచ్లకు కూడా అధిక ప్రాధాన్యత ఇస్తే మరింత మంది క్రీడాకారులు వెలుగులోకి వస్తారని అన్నారు. ప్రభుత్వం నిర్మించబోయే స్పోర్ట్స్ హబ్ తెలంగాణ యువతకు చాలా ఉపయోగకరంగా ఉంటుందన్నారు PV Sindhu.
We have with us Indian badminton sensation, Olympic medal winner PV Sindhu. Sindhu, మన రాష్ట్రం డిఫరెంట్గా ఏం చేయాల్సిన అవసరం కనిపిస్తుంది to stay different and sports హబ్గా మారడానికి?
ఆఫ్ కోర్స్ అక్కడే మార్పు డెఫినెట్గా ఉందండి. స్పోర్ట్స్ హబ్ అన్నది మనము it's gonna come అని సీఎం గారు very big vision, and I'm of course very grateful to be here present today here. ఎందుకంటే మనకి సమ్మిట్లో చాలా మంది మాట్లాడారు, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ కానీ, లేకపోతే ఏం చేయాలనుకుంటున్నారు, లేకపోతే ఎక్కడి వరకు వెళ్తుంది అని. I think it's a very good idea. CM గారు యాజ్ I mention కూడా he has a very good vision. And also ప్రత్యేకంగా స్పోర్ట్స్ విషయానికి వస్తే ఎంతమంది అథ్లీట్స్ తెలంగాణ నుంచి వచ్చి ఇంకా మెడల్స్ గెలవాలి అని అడగడం జరిగింది. డెఫినెట్గా మనకి ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇలాంటి స్పోర్ట్స్ హబ్ వస్తే మనకి మన స్టేట్కే కాదు మన నేషన్కి కూడా ఎన్నో మెడల్స్ వస్తాయని నేను కోరుకుంటున్నాను. యాజ్ I mention ఇంతకుముందు మనకి మంచి కోచెస్, మంచి ఎడ్యుకేషన్, మంచి నాలెడ్జ్ ఉండాలి. At the same time athletes grass root levels నుంచి కూడా మనకి ఎంతో మంది పిల్లలు ఆడడం జరుగుతోంది. వాళ్ళకి రైట్ ఫౌండేషన్ స్ట్రాంగ్ ఉండాలి. అట్ the same time వాళ్ళని రైట్ డైరెక్షన్లో వాళ్ళని తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను. సో తప్పకుండా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసి పైకి వస్తారని నేను కోరుకుంటున్నాను.
ప్రభుత్వం కూడా 2030కి, 36కి అలా టార్గెట్స్ పెట్టుకుంది, 47కి. సో ఇప్పటికే ఐడెంటిఫైడ్ యంగ్ టాలెంట్స్ ఏమైనా కనిపిస్తున్నాయా మనకి?
చాలా మంది ఉన్నారండి. I mean different స్పోర్ట్స్లో చూసుకుంటే ప్రత్యేకంగా బ్యాడ్మింటన్లో if I have to say ఎంతో మంది స్పోర్ట్స్ పర్సన్స్ అన్నది ఉన్నారు. చాలా మంది టాలెంటెడ్ వాళ్ళు ఉన్నారు. The only thing I would say that వాళ్ళు they need to be guided in a very very right way.